ఈ వీడియోలో మొదటి పది స్థానాల్లో ఉండే అత్యంత పొడవైన రాజగోపురం కలిగిన దేవాలయాల గురించి తెలుసుకుందాం. మన పూర్వీకులు మనం గర్వంగా చెప్పుకోవడానికి మిగిల్చిన అద్భుతమైన ఆలయాల నిర్మాణాలు, అదిరిపోయే ఇన్ఫర్మేషన్తో ఈ వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అరుణాచలేశ్వర ఆలయం రాజగోపురం ఎత్తు నూట డెబ్బై ఒక్క అడుగులు. భారతదేశంలో అతిపెద్ద రాజగోపురం కలిగిన ఆలయాల్లో పదవ స్థానంలో అరుణాచలేశ్వర ఆలయం ఉందండి. మన తెలుగు వాళ్ళు అరుణాచలం అని, తమిళులు అన్నామలయర్ అని పిలువబడే తమిళనాడుకు చెందిన ఈ ఆలయం పార్వతీ పరమేశ్వరులకి అంకితం చేయబడింది. ఇది భారతదేశంలోని ఐదు పంచభూతలింగాలలో ఒకటి. పది హెక్టార్లలో విస్తరించిన అతిపెద్ద ఆలయం. ఈ ఆలయంలో వెయ్యికి పైగా విగ్రహాలు, నాలుగు వందల యాభై రాతి శాసనాలున్నాయి. ఈ ఆలయ నిర్మాణం చోళులు, పాండ్యులు, సంభువరాయర్లు, విజయనగర రాజులు, నాయకులు, నాగర తార్గల్ ఇలా తరతరాలుగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పౌర్ణమి నాడు వెలిగించే అతిపెద్ద అఖండ జ్యోతిని చూడటానికి చాలా మంది భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. సారంగపాణి ఆలయం రాజగోపురం ఎత్తు నూట డెబ్బై మూడు అడుగులు. తమిళనాడు కుంభకోణంలో ఉండే ఈ విష్ణు ఆలయం భారతదేశంలోని పవిత్ర ఆలయాలలో ఒకటి. ఈ ఆలయం లోపల గర్భగుడి రథం ఆకారంలో ఉంటుంది. ఈ గర్భగుడిని పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు. శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడ్డ నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. కావేరీ నది ఒడ్డున ఉండే ఈ ఆలయం పంచరంగ క్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయం అనేక పౌరాణిక శిల్పాలు మరియు చిత్రాలతో అలంకరించబడి ఉంటుంది. ఈ ఆలయాన్ని మొదట పల్లవులు, ఆ తర్వాత మధ్యయుగ చోళులు, విజయనగర రాజులు, మదురై నాయకులు ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. నిజం చెప్పాలంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ప్రతి ఆలయం గురించి ఒక లాంగ్ వీడియో చేయొచ్చు. కానీ ఈ వీడియో కేవలం ఇంట్రడక్షన్, అలాగే మన రాజగోపురం ఎత్తు మొదటి పది ఆలయాలలో ఎంతెంత ఎత్తులో ఉన్నాయో చెప్పడం ముఖ్య ఉద్దేశంతో చేస్తున్నాం కాబట్టి ఈ వీడియోలో చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాం. తరువాత వరుసలో మనకు వచ్చే ఆలయం కాశీ విశ్వనాథర్ ఆలయం. రాజగోపురం ఎత్తు నూట ఎనభై అడుగులు. ఈ ఆలయం కూడా తమిళనాడులోనే తెన్కాశీలో ఉంది. తమిళ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయం పరమేశ్వరుడికి అంకితం చేయబడింది. ఇక్కడ శివుడిని విశ్వనాథుడిగా, పార్వతీ అమ్మవారిని ఉలగమ్మన్గా పూజిస్తారు. పాండ్య పాలకుడు పరాక్రమ పాండ్యన్ పదమూడవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. ఇది కాశీ విశ్వనాథర్ యొక్క కాచియప్పర్ అని పిలువబడే ఒక భారీ మరియు పురాతన ఆలయం. ఆలయ గోడలలో అద్భుతమైన శిల్పాలు మరియు శాసనాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం చాలా శుభ్రంగా, చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
కల్లజ్గర్ ఆలయం రాజగోపురం ఎత్తు నూట ఎనభై ఏడు అడుగులు. అలగర్ కోవిల్ అని పిలువబడే కల్లజ్గర్ ఆలయం తమిళనాడులోని మదురైలో ఉందండి. ఇది కాలజగర్గా పిలువబడే శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడిన పురాతన ఆలయం. శ్రీ మహావిష్ణువు యొక్క పవిత్ర ప్రదేశాలుగా పిలువబడే నూట ఎనిమిది దివ్య దేశాలలో ఈ ఆలయం కూడా ఒకటి. క్లిష్టమైన శిల్పాలకు మరియు అద్భుతమైన మండపాలకు ఈ ఆలయం ప్రసిద్ధి చెందిందండి. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు మీనాక్షి అమ్మవారిని సుందరేశ్వరుడికి ఇచ్చి వివాహం చెయ్యడానికి ఈ ఆలయానికి వచ్చారని చెప్తారు. విజయనగరం కాలం నాటి అరుదైన చిత్రాలు చెక్కబడిన స్తంభాల కళ్యాణ మండపం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. ఈ ఆలయాన్ని దక్షిణ తిరుపతి అని కూడా పిలుస్తారు. తరువాత వరుసలో వచ్చే ఆలయం ఏకాంబరేశ్వర ఆలయం. రాజగోపురం ఎత్తు నూట తొంభై అడుగులు. భారతదేశంలోని పురాతన దేవాలయాలలో ఒకటైన ఈ ఏకాంబరేశ్వర ఆలయం తమిళనాడులోని కాంచీపురంలో ఉంది. ఈ ఆలయం మహాదేవుడికి అంకితం చేయబడిన అద్భుత దేవాలయం. ఈ ఆలయ చరిత్ర ఆరు వందల సంవత్సరాల క్రితానికి చెందినదిగా చెబుతారు. ప్రస్తుత నిర్మాణాన్ని సాధారణ శకం ఏడవ శతాబ్దంలో పల్లవులు నిర్మించారు. తరువాత చోళరాజులు పునర్నిర్మించారు. పదిహేనవ శతాబ్దంలో విజయనగర రాజులు గణనీయమైన ఆధునీకరణకు కృషి చేశారు. ఈ ఆలయం పంచభూత ఆలయాలలో ఒకటి. శ్రీ మహావిష్ణువు నూట ఎనిమిది దివ్య దేశాలలో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయం లోపలి గోడలలో వెయ్యి ఎనిమిది శివలింగాలుంటాయి. విజయనగర రాజులు నిర్మించిన ఈ ఆలయంలోని వెయ్యి స్తంభాల హాలు ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. శ్రీ Villiputhuru ఆండాల్ ఆలయం రాజగోపురం ఎత్తు నూట తొంభై మూడు అడుగులు. శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడిన పవిత్ర దేవాలయాలలో ఒకటైన ఈ Villiputhuru ఆండాల్ ఆలయం తమిళనాడులో ఉంది. నూట తొంభై మూడు అడుగుల భారీ రాజగోపురంతో ఈ ఆలయం ఐదవ స్థానంలో ఉంది. ద్రావిడ మరియు వైష్ణవ నిర్మాణ శైలికి ఈ ఆలయం ఒక అద్భుతమైన ఉదాహరణ అని చెప్పుకోవాలి. ఈ దేవాలయంలో చోళరాజులు, పాండ్యరాజులు, విజయనగర రాజులు, నాయకరు రాజుల శాసనాలున్నాయి. పెరియాల్వార్ మరియు ఆండాల్ జన్మస్థలంగా ఈ ఆలయాన్ని నమ్ముతారు. ఈ ఆలయంలో ఉండే ఒక హాలులో చెక్కపై నిర్మించిన నిర్మాణాలు, అంటే పురాణాల నుండి వచ్చిన సంఘటనలను వర్ణిస్తూ నిర్మించిన నిర్మాణాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. ఈ దేవాలయాల వరుసలో నాలుగవ స్థానంలో ఉండే దేవాలయం ఉలగలంత పెరుమాళ్ ఆలయం. రాజగోపురం ఎత్తు నూట తొంభై నాలుగు అడుగులు. తమిళనాడు కాంచీపురానికి చెందిన ఈ ఉలగలంత పెరుమాళ్ దేవాలయం విష్ణుమూర్తి అవతారమైన వామనమూర్తి ఆలయం. ఈ ఆలయంలో ఉండే అత్యంత విశిష్టమైన విశేషం ఏమిటంటే శ్రీ మహావిష్ణువు నూట ఎనిమిది దివ్య దేశాలలో ఐదు ఆలయాలు ఇక్కడే ఉన్నాయి. ఇండో ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయంలో స్వామివారు ముప్పై అడుగుల ఎత్తుతో పశ్చిమాభిముఖంగా ఉంటారు. పల్లవులచే నిర్మించబడిన ఈ ఆలయం తరువాత చోళులు, విజయనగర రాజులు మరియు మధురై నాయకుల సహకారాలతో అభివృద్ధి చెందుకుంటూ వచ్చింది.
తరువాత వచ్చే దేవాలయం అరుణాచలేశ్వర ఆలయం. తూర్పు రాజగోపురం ఎత్తు రెండు వందల పదిహేడు అడుగులు. భారతదేశంలో అతిపెద్ద రాజగోపురం కలిగిన ఆలయాల్లో మూడవ స్థానంలో అరుణాచలేశ్వర ఆలయం ఉందండి. అదేంటి, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా పదవ స్థానంలో ఉందని, మరి మళ్ళీ మూడవ స్థానంలో ఉందని చెప్తున్నారేంటి అనుకుంటున్నారా? పదవ స్థానంలో ఉన్న ఎత్తైన రాజగోపురం ఉత్తర గోపురం అండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న రాజగోపురం తూర్పు రాజగోపురం. శ్రీకృష్ణదేవరాయల వారు రాజగోపుర నిర్మాణాన్ని ప్రారంభిస్తే సేవప్ప నాయక నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ ఆలయ సముదాయం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో తూర్పు ముఖంగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే రాజగోపురం భారతదేశంలోనే అత్యంత ఎత్తైన రాజగోపురాల్లో రెండవ స్థానంలో ఉండే Murudeshwar ఆలయం. రాజగోపురం ఎత్తు రెండు వందల ముప్పై ఏడు అడుగులు. ఈ Murudeshwar దేవాలయం కర్ణాటకలో ఉందండి. శివుడికి అంకితం చేయబడిన ప్రసిద్ధ హిందూ దేవాలయం ఇది. భారతదేశంలోని ఎత్తైన ముప్పై ఏడు మీటర్ల శివుని విగ్రహానికి ప్రసిద్ధి చెందింది. మూడు వైపులా అరేబియా సముద్రం మధ్యలో కందుకా కొండపై ఈ ఆలయం ఉంది. ఇరవై అంతస్తుల భారీ దేవాలయంలో భక్తులు దర్శించుకునేందుకు వీలుగా లిఫ్ట్ సదుపాయం కూడా ఉంది. రంగనాథ ఆలయం రాజగోపురం ఎత్తు రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు అడుగులు. భారతదేశంలోని Sri rangam లో ఉన్న రంగనాథ స్వామి ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద రాజగోపురం కలిగిన అద్భుతమైన దేవాలయం. తొమ్మిది మరియు పది శతాబ్దాల మధ్యలో నిర్మించబడిన ఈ ఆలయం నూట యాభై ఆరు ఎకరాల్లో విస్తరించి ఉంది. శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడిన నూట ఎనిమిది దివ్య దేశాలలో ఈ ఆలయం అత్యంత ప్రధానమైనది. ఈ ఆలయంలో నూట ఎనిమిది విష్ణు విగ్రహాలు, ముప్పై తొమ్మిది మండపాలు, పన్నెండు నీటి జలాశయాలు ఉన్నాయి. ఇక్కడ విష్ణుమూర్తి శయన రూపంలో ఉండే రంగనాథ స్వామిగా పూజలు అందుకుంటున్నారు. పద్నాలుగవ శతాబ్దంలో జరిగిన దండయాత్రలు ఆలయ సంప్రదాయాలను ప్రభావితం చేశాయి. ఆక్రమణదారులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించినప్పుడు దాదాపు ఇరవై వేల మంది హిందువులు పోరాడి వీరమరణం పొందారు. ఈ ఆలయం శతాబ్దాలుగా పునరుద్ధరించబడింది. రంగనాథ అనే పేరు సంస్కృతంలో సమావేశ స్థలానికి నాయకుడు అని అర్థం. ఈ ఆలయాల గురించి తెలుసుకుంటే మీకేమనిపిస్తుంది? మన రాజులు మన ఉనికికి, మన సంస్కృతి సంప్రదాయాలకు, అతి గొప్ప ఆర్కిటెక్చర్ అయిన హిందూ శిల్ప కళా వైభవానికి ఎంతగా పాటుపడ్డారో అర్థమవుతుంది. వీటిని నిర్మించడం, సంరక్షించడం, విదేశీ దాడుల నుండి కాపాడడం, పునర్నిర్మించడం చేస్తూ తరతరాల సంప్రదాయాలను మనకు బహుమానంగా ఇచ్చారు. ఇది సులభంగా జరగలేదు. కొన్ని వేల మంది భారతీయులు మన హిందుత్వాన్ని కాపాడడానికి తమ ప్రాణాలను పణంగా పెట్టి నిలిపిన సజీవ సాక్ష్యాలు. పచ్చిగా చెప్పాలంటే వారి సమాధులపై నిర్మితమైంది మన చరిత్ర.
మరి అలాంటి చరిత్రను కాపాడడం మన బాధ్యత కాదా? ఇందుకు గాను మనం భారీ నిర్మాణాలు చేయనవసరం లేదు. ఆ చరిత్రను మరిచిపోకుండా మన ముందు తరాల వాళ్ళకి తెలియజేస్తే చాలు. అలా తెలియకపోవడం వల్లే మన వాళ్ళే మనకు శత్రువులా మారి పక్క మతాల్లో గొర్రెల్లా బ్రతుకుతున్నారు. మన ముందు తరాలు కూడా అలా అవ్వకుండా భారతీయులా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ దేవాలయాలలో మీరెన్నింటిని ప్రత్యక్షంగా చూసారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.